హలో అండి, welcome to our channel. ఈరోజైతే మనం చిక్కుడుకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. చిక్కుడుకాయలు మంచిగా కడిగి ఆరబెట్టుకున్నాను. కారం, ఇంగువ, చింతపండు గుజ్జు, ఇది వేడి నీళ్ళు పోసి నానబెట్టి గుజ్జు తీసి పెట్టాను. జీలకర్ర మెంతుల పొడి, ఆవు పొడి, ఉప్పు, తాలింపు గింజలు, ఆయిల్. ప్రాసెస్ ఎలాగో చూద్దాం ఇప్పుడు. ఇదేమో చిక్కుడుకాయలు వేయించడానికి ఆయిల్, పల్లి నూనె వేసాను. ఇదేమో చింతపండు గుజ్జు మరగబెట్టడానికి. ఇది ఆయిల్లో బాగా ఉడకాలన్నమాట చింతపండు, వాటర్ అనేది లేకుండా. చూడండి, ఆయిల్ కూడా మరిగిపోయింది. ఇందులో చిక్కుడుకాయలు వేసుకున్నాం. కొన్ని కొన్ని వేస్తాం, మొత్తం మసాలా వేయకుండా. రెండు బ్యాచ్లు అయిద్దాం, కొన్ని ఉన్నాయి కదా చిక్కుడుకాయలు. ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ కూడా చేశాను పచ్చడి, చాలా బాగుంది. ఇవి ఇంట్లో కాసిన చెట్టు కాయలు అనమాట. మా పాప వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఇంట్లో తెచ్చారు వాళ్ళు. ఇంట్లో అయితే మందులు లేకుండా ఫ్రెష్గా ఉంటాయి కదా అని చేస్తున్నాం. చూడండి, ఇది కూడా మరుగుతుంది. చూడండి, ఇలా ఆయిల్ పైకి వచ్చేసింది కదా, దీన్ని ఆఫ్ చేసేసుకున్నాం. ఇది కూడా చల్లారిపోవాలి పూర్తిగా. అన్నీ చల్లారినాకనే మనం కలుపుకోవాలి పచ్చడి అనేది. ఇవి కూడా ఆల్మోస్ట్ అయిపోయాయి, ఇక తీసేయచ్చు మనం. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం తాలింపు వేసేసుకుందాం. తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు. పసుపు కూడా తాలింపులోనే వేస్తాం.
ఇంగువ. కావాలంటే వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు. నేను వేయట్లేదు, మా ఇంట్లో పెద్దగా ఎవరికి ఏమి ఇష్టం ఉండదు వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు, అందుకే నేను వేయట్లేదు. తాలింపు అయితే వేగిపోయింది, ఆపేస్తున్న స్టవ్. వీటిని చల్లారినాక మనం దీన్ని మిక్స్ చేసుకుందాం. ఇది ఇవన్నీ వేసి కలుపుకుందాం. ఫస్ట్ కారం వేసేద్దాం, సాల్ట్, ఆవ పొడి, మెంతులు, జీలకర్ర పొడి, ఇవి కలుపుకుందాం ఫస్ట్. ఇప్పుడు చింతపండు ఉడకపెట్టుకున్నాం కదా మనం, అది కూడా వేసేద్దాం. సగం వేస్తున్నా, టేస్ట్ చూసాక మళ్ళీ వేసుకుందామని. ఇప్పుడు తాలింపు కూడా వేసేస్తాను. చూడండి ఎంత యమ్మీగా ఉందో, టేస్ట్ కూడా సరిపోయింది, సూపర్గా ఉంది. ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయాయండి, పర్ఫెక్ట్గా ఉంది. మంచిగా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. 2 రోజులు ఊరబెట్టాలంటారు కానీ అవసరం లేదు, బాగానే ఉంటుంది. Thank you so much.